నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక హిందువుల పెళ్ళిళ్ళలో ఈ మధ్య రుమాల్ రోటీ, తందూరి రోటీ అని బాగా పెడతారు కదా. గివి చేయడానికి హిందువుల్లో జనాలు దొరకట్లేదని, ఒకవేళ దొరికినా వాళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతారని మొహ్మద్ లాంటి వాళ్ళని పిలుస్తానరా? పిలిస్తే తస్మత్ జాగ్రత్త. నేను మాటలతోనే చెప్పాలంటే ఏమంటారు, గలీజు అయినంత గలీజ్గా అక్కడ తందూరి రోటీల తయారీ చేస్తున్నాడు మొహ్మద్. ప్రతి రోటీ మీద ఉమ్మేసి కాల్చి వడ్డనకు పంపిస్తున్నాడు. చెప్తే నమ్మట్లేదా? ఫస్ట్ నేను ఒకసారి చూపిస్తా వీడియో, చూసినాక ఎప్పుడైనా నమ్ముతారేమో చూస్తా.
हाँ हाँ, अच्छा, ठीक है ठीक है। ये शादी है, एक साले की शादी है, एक भांजी की शादी है, बड़ी दिक्कत चल रही है। और आज भी बच्चे वहाँ गए हुए हैं अलीगढ़, भागे डोल रहे हैं ब्याह शादियों में, और हम कामों पे भागे डोल रहे हैं। हाँ हाँ, अच्छा, ठीक है ठीक है। ये शादी है, एक साले की शादी है, एक भांजी की शादी है, बड़ी दिक्कत चल रही है। और आज भी बच्चे वहाँ गए हुए हैं अलीगढ़, भागे डोल रहे हैं ब्याह शादियों में, और हम कामों पे भागे डोल रहे हैं।
మనకు తెలియకుండానే ఇలాంటి వాళ్ళను పిలవడం ద్వారా ఉమ్మిన ఆహారాన్ని తినాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే తమ మతం కాని వాళ్ళంతా కాపీర్లు అని భావించే కొందరు ఉన్మాదులు రాళ్లతో కొట్టడం, ఇలా తినే తిండిలో ఉమ్మేయడం లాంటివి చేస్తూ ఉంటాం. అలా చేస్తేనే అది పరిశుద్ధమైద్దో లేకపోతే అది వాళ్ళ ఏ ఏం రీజన్ అనేది నాకు తెలియదు. కానీ కొందరు మొహ్మద్ లాంటి ఉన్మాదులు ఇలాంటి నీచమైన పనులకు కారణమవుతున్నారు. వాళ్ళకి తెలియట్లేదా? ఒక పక్క నుంచి రోగాలు, లాలాజ్వలం ద్వారా చాలా చాలా రోగాలు వ్యాప్తి చెందుతాయి. తెలిసి కూడా ప్రతి రోటి మీద ఉమ్ముతున్నాడు అంటే వాడిని ఉన్మాది కాకుండా ఇంకేమనాలా? కాబట్టి మీరు శుభకార్యాలు చేసేటప్పుడు వంటకైనా, వార్పుకైనా, అలంకరణకైనా, మరి దేనికైనా ఎవరిని పిలుస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. ఆలోచించిన తర్వాతే పిలవండి. ఇంతకీ సంఘటన ఎక్కడ జరిగింది అనుకుంటున్నారో? ఉత్తరప్రదేశ్లో. ఇది ఉత్తరప్రదేశ్లోని బులంద్ పషార్లో జరిగిన ఓ హిందూ వివాహ వేడుకలలో అతిథుల కోసం వేడి వేడి తందూరి రోటీలు రెడీ అవుతున్నాయి. ఆ పనుల్లో నిమగ్నమైన mohammad danish అనే ముస్లిం యువకుడు Mohammad Danish అనే ముస్లిం యువకుడు రోటీ పిండిని చేతిలో తీసుకొని దానిపై ఉమ్మేసి తర్వాత రోటీ చేసి కాలుస్తున్నాడు. ఈ విషయాన్ని అక్కడున్న వ్యక్తి సీక్రెట్గా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో అది వైరల్ అయింది. దాంతో మొహ్మద్ డానిష్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అతడు జైల్లో ఉన్నాడు. నిందితుడు పఠాన్ తోలా ప్రాంతానికి చెందిన వాడిగా గుర్తించారు. అయితే నిందితుడు రోటీలపై ఉమ్మివేయడం ఇదే మొదటిసారి కాదని, అతనిపై గజియాబాద్, బులంద్షహర్, మిరాట్ ఇతర జిల్లాల్లో కేసులు నమోదయ్యాయని ఈ సందర్భంగా పోలీసులు వెల్లడించారు. కాగా ఉత్తరప్రదేశ్లో రోటీలపై ఉమ్ముతూ వ్యక్తులు అరెస్ట్ అవ్వడం కూడా ఇది తొలిసారి కాదు. గతంలో కూడా పలు సందర్భాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. గత ఆగస్టులో కూడా బాబ్గట్లో ఓ వ్యక్తి ఇలాగే ఉమ్ముతూ రోటీలు చేసి కటకటాల వెనక్కి వెళ్ళాడు. గత మే నెలలో కూడా మిరాట్లో ఓ వ్యక్తి ఉమ్ముతూ రోటీలు చేసి అరెస్ట్ అయ్యాడు. ఎంత దారుణం అంటే పలు చోట్ల ఈడు ఉమ్మేసి దొరికిపోయిందని తెలిసిన తర్వాత కూడా కక్కుర్తి హిందువులకి మహమ్మద్ గారు తప్ప ఇంకొకటి దొరకట్లే ఉమ్మినా పర్లేదని పిలిపించుకోవడానికి. అయ్యో పాపం వీడి మీద ఏం లేదు మంచోడు అనుకొని వంటకు పిలిచినాం అనుకోవడానికి కాదు. వీడు ఇంతవరకు కూడా ఇలా ఉమ్మిన కేసుల్లో అరెస్ట్ అయింది. అరెస్ట్ అయిపోయి వచ్చినా కూడా ఆడికి సిగ్గు లేదు, పిలిచే మనకు బుద్ధి లేదు. అయినా కూడా పిలిచి చేయించుకుంటున్నామంటే ఆ లుమ్ము అంత నచ్చుతుందా వీళ్ళకి? అంటే యూపీలో కొంచెం అవగాహన వచ్చింది కాబట్టి ఇలాంటివి బయటపడుతున్నాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మహమ్మద్ లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉమ్మడం ద్వారా మోక్షం ఇస్తామని కరోనా టైంలో చూడలే, పండ్ల మీద ఉమ్ముతూ ఇంకో దాని మీద ఉమ్ముతూ వాటినే మనం తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెడతాం, వాటినే మనం తీసుకొచ్చి పిల్లలకు హెల్దీ అని పెడతాం, వాటినే మనం తీసుకొచ్చి ముసలి వాళ్లకు పేషెంట్స్కి ఆరోగ్యం కోసం ఇస్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా కొనేటప్పుడు ఎవరి ముందు కొనాలి, ఎవరి దగ్గర కొనకూడదు అనేది మీరే డిసైడ్ అవ్వాలి. అలాగే వంటలకు గినక పిలిచేటప్పుడు ఎవరిని పిలవాలి ఎవరిని పిలవద్దు అనేది మీరే డిసైడ్ అవ్వాలి. ఒక రూపాయి ఎక్కువ పోతే ఏమైంది భయ్యా, తినేది మనోళ్ళే కదా, ఎన్నిటికి ఎన్ని ఖర్చు చేయం. అయినా ఈ విషయంలో ఇంకో విషయం కూడా చెప్తున్నా, హిందూ బిజినెస్ చేసేటోళ్ళు మీరు ఒకసారి ఆలోచించాలి. మీ దగ్గరికి వస్తుండ్రు అంటే మీ బిజినెస్ని డెవలప్ చేయడానికి. ఇక బయటోడు పావలా చెప్పింది మీరు ఓ ముప్పై పైసలు చెప్తే ఓకే, మరి యాభై పైసలు చెప్పడం ఏంది భయ్యా? అందుకే కదా మీ బిజినెస్లు దెబ్బతిని గట్టిపోతాండ్రు. రెండు వైపుల నుంచి మార్పు వస్తేనే ఇలాంటి ఉమ్ముల మహమ్మదుల వేషాల నుంచి మనం బయటపడగలుగుతాం. లేకపోతే ఆరోగ్యాలు మన ఆనవాయితీలు అన్ని సర్వనాశనం అయిపోతాయి. బా తలుసుకుంటేనే గలీజ్గా అనిపిస్తుంది. ఈ గలీజ్ గాడిని మళ్ళీ బయటకు వదమద్దు. రోజు వాడి ప్లేట్లో ఏం చేయాలంటే జైల్లో ఉన్న వాళ్ళంతా ఉమ్మేసి ఆ ప్లేట్ని వాడి వాడితో తినిపియాలి. బా కక్కొచ్చినట్టు అవుతుంది చూడ్డానికే. ఏం గలీజ్ గాడివిరా, ఎవరు నేర్పిండో కానీ నీకు ఇది. మహమ్మదులతో తస్మత్ జాగ్రత్త, గిలాంటోళ్ళతో ముఖ్యంగా. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బల బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.